ఛానలుకి స్వాగతమండి. ఈరోజు మనం ఈ వీడియోలో Simha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా సెప్టెంబర్ 18వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత Simha rasi వారి యొక్క ఇంట్లో దేవుడు తిరుగుతూ ఉంటాడు. జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉంటాయి, వారి ఇంట్లో తిరిగే ఆ దేవుడు ఎవరు, అలాగే ఆ దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి Simha rasi వారు ఏం చేయాలి, అలాగే Simha rasi వారికి ఎటువంటి ప్రతికూలతలు పొంచి ఉన్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రతికూలతల నుండి వీరు బయటపడగలుగుతారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 889774. ఈ Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే ఈ రాశి వారు క్రమశిక్షణకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే సమయ పాలనకు కూడా ఈ Simha rasi వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. టైం సెన్స్ అనేది వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకుంటూ ఉంటారు. అలాగే Simha rasi వారు నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఈ యొక్క లక్షణాల కారణంగా వీరికి మేలు జరిగే సందర్భాలు కొన్ని ఉంటాయి. అలాగే కీడు జరిగే సందర్భాలు కూడా కొన్ని ఉంటాయి. ముఖ్యంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువనే చెప్పుకోవాలి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉంటాయి. బాధ్యతల కారణంగా విసిగి వేసారిపోయే పరిస్థితులు కూడా మీరు ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబ భారమంతా కూడా మీపైనే పడుతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi కి చెందినటువంటి విద్యార్థులు విద్యలో చక్కగా రాణించడానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొంతమంది స్నేహితుల వల్ల చదువుపై ఆసక్తిని కోల్పోయే అంశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశాల్లో అంటే Simha rasi కి చెందినటువంటి విద్యార్థుల గురించి తల్లిదండ్రులైన వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం అనేది చాలా అవసరం. అలాగే Simha rasi వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉండటానికి కారణం కూడా ఇతర వ్యక్తులనే చెప్పుకోవాలి.
మీ జీవితంలో కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు మానసికంగా ఎంతో కృంగుదలకి లోనవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా చూస్తూ ఉంటారు. మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఎన్నో రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉండొచ్చు. దానికి కారణం కూడా కొంతమంది వ్యక్తులనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక కొంతమంది అసూయతో కుళ్ళుతో ఉంటారు. వారి యొక్క కుళ్ళు, అసూయ కారణంగా కూడా మీరు ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు పడుతూ ఉన్నారు. అలాగే మీ యొక్క జీవితంలో అధికంగా శ్రమించి బాధ్యతలు నెరవేర్చిన తర్వాత అందరూ మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలను కూడా చూస్తారు. అంటే కొంతమంది వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే అవసరాలకు మిమ్మల్ని వినియోగించుకొని తర్వాత మీతో మాటలు మానేయటం, మీతో బంధాన్ని తెంచేసుకోవటం లాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో కొన్ని శుభ ఫలితాలు ఉంటే కొన్ని అశుభ ఫలితాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా వీరికి వీరి యొక్క జీవితంలో మంచి శ్రేయోభిలాషులు లభిస్తారని కూడా చెప్పుకోవాలి. అంటే మీ మంచిని కోరుకునే వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మీకు అండగా నిలుస్తారు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే మిమ్మల్ని ఆదుకోవటానికి కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే సెప్టెంబర్ 18వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత గ్రహస్థితి వీరికి చాలా వరకు అనుకూలంగా కనిపిస్తుంది. మీ ఇంట్లో దేవుడు తిరుగుతున్నాడు. ముఖ్యంగా ఆ పరమశివుడు మీ ఇంట్లో తిరుగుతున్నాడు, ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నాడు అని చెప్పటానికి మీకు కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మీ మనస్సు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలు మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటాయి. అలాగే మీ యొక్క జీవితంలో కుటుంబ సభ్యుల మధ్య ఏవైనా విభేదాలు ఉంటే కనుక వాటిని చక్కగా మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఈ విధంగా మీ ఇంట్లో ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీరు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో సక్సెస్తో మీరు ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏ విధంగా ఉంటాయంటే పరిస్థితులు, మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ ఫలితం మాత్రం జీరో అని చెప్పుకోవాలి. అంటే ప్రయత్నాలకు ఫలితం అనేది అస్సలు దొరకదు. మరికొన్ని సందర్భాల్లో మనం అతి సులువుగా విజయాన్ని సాధించగలుగుతాం. అయితే మీ జీవితంలో మీరు అంతకుముందు ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం మాత్రం జీరో. కానీ ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా ఆ విజయాన్ని అయితే సాధించగలుగుతారు. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన విజయాలను సొంతం చేసుకునే అవకాశాలు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఈ Simha rasi వ్యక్తులు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. సంగీతం, కళలు, సాహిత్యం ఇటువంటి వాటిపై ఆసక్తి ఉండి అవకాశాల కోసం ఎదురుచూస్తున్నటువంటి Simha rasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అంతకు ముందు మీరు చేసిన ప్రయత్నాలకు ఈ సమయంలో మీకు సత్ఫలితమైతే దొరకబోతుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఆర్థికపరమైన అంశాల్లో అప్పుల ఊబిలో చిక్కుకొని డబ్బు ఎక్కడి నుండి మీరు ఆ యొక్క అప్పులు తీర్చాలో తెలియక సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో పరిస్థితులు మీకు అనుకూలంగా వస్తాయి. మీ యొక్క మిత్రుల ద్వారా కావచ్చు, సన్నిహితుల ద్వారా కావచ్చు, లేకపోతే బంధువుల ద్వారా కావచ్చు, డబ్బు సర్దుబాటు అవ్వటం, లేకపోతే లోన్స్ శాంక్షన్ అవ్వటం, అంటే ఏదైనా లోన్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ లోన్ శాంక్షన్ అవ్వటం, ఈ విధంగా మీరు అప్పులు తీర్చడానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఇక తర్వాత మీరు అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా రాదు. అంటే ఒకరి దగ్గర చెయ్యి చాచి డబ్బు తీసుకునే స్థితి నుండి ఒకరికి మీరు దానంగా కావచ్చు, సహాయంగా కావచ్చు, లేకపోతే అప్పుగా కావచ్చు డబ్బు ఇచ్చే స్థితిలోకి మీరు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా ఆర్థిక పురోగతి అనేది మీ యొక్క జీవితంలో ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీరు పొందుకునే సూచనలైతే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆ పరమశివుడి అనుగ్రహంతో విదేశీయానం కూడా మీకు లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలో ఉన్నటువంటి Simha rasi వ్యక్తులు ఉన్నారో వారి జీవితంలో కూడా ఈ సమయంలో అద్భుతం జరిగే సూచన అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా వినబోతున్నారు. ఈ యొక్క సెప్టెంబర్ 18వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత మీ యొక్క జీవితంలో దానికి సంబంధించి అవకాశాలు రావటం, అలాగే వీసా పాస్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం లభించటం, మీ యొక్క విదేశీయానానికి సంబంధించి అన్ని దారులు మీకు తెరుచుకోవటం జరుగుతుంది. అంటే అంతకుముందు అన్ని దారులు క్లోజ్ అయిపోయి మీరు నిరాశలో ఉన్నారు. ఈ సమయంలో అన్ని దారులు తెరుచుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా సెప్టెంబర్ 18 తర్వాత మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం మీకు ప్రమాదమైతే సంభవించబోతుంది, జాగ్రత్తగా ఉండాలి. మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారుల వల్ల మీ యొక్క వ్యాపార జీవితానికి ఏదైనా అడ్డంకి, ఆటంకం కలగవచ్చు. అటువంటి వినియోగదారులు ఎవరైనా మీతో గొడవపడి మీ యొక్క వ్యాపారాన్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అతి కఠినంగా మాట్లాడటం, దురుసుతనం అనేది మీరు మానుకోవటం చాలా ఉత్తమం. అంటే ఈ విధంగా మీరు వినియోగదారులతో దురుసుగా ప్రవర్తిస్తే అది మీకు అనేక రకాల సమస్యలను క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi jaatakulu చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకి కూడా మీకు కొంత విభేదకరమైన వాతావరణం అయితే తోటి ఉద్యోగస్తులతో ఉంది. కాబట్టి ఈ అంశాల్లో కూడా తగిన జాగ్రత్త తీసుకోండి. ఎప్పుడైనా సరే ఇతరులతో మీరు చక్కగా మాట్లాడితే, వారితో బంధాన్ని కొనసాగిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలనైతే మీరు చూడగలుగుతారు. అయితే ఈ యొక్క సెప్టెంబర్ 18వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మీ ఇంట్లో ఆ పరమశివుడు తిరుగుతున్నాడు. ఆర్థికంగా పురోగతి సాధించడం మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో, ఇంకా ఇతరత్రా ఏ రంగాల్లో మీరు పనిచేస్తున్నా కానీ ఆ పని విషయంలో మీకున్నటువంటి అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి.
ఆర్థికంగా మీరు డబ్బు ఎక్కువగా సంపాదించడానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Simha rasi వారు ఈ విధంగా ఆర్థిక పురోగతితో పాటు వారి యొక్క జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఈ సమయంలో మీకు తోడుగా ఉంది కాబట్టి శివారాధన చేయటంతో పాటు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కి తీరుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.